తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
అమ్మో భయమేస్తుంది నాకు.
నిజంగా మీరు ఇప్పుడు భయపడాలేమో అమ్మా, కానీ నేనేం భయపెట్టను, వాస్తవాన్ని అడగాలనుకుంటున్నా.
అదే.
నేను దాదాపు సంవత్సరం పైన అయింది కదమ్మా మిమ్మల్ని కలిసి, నేను మీతో మాట్లాడి.
అవునమ్మా, అవును,
ఈ సంవత్సర పరిచయంలో మనం ఆన్ స్క్రీన్లో మాట్లాడినా ఆఫ్ స్క్రీన్లో మాట్లాడినా మీరు చెప్తున్న ఒకే ఒక విషయం, నేను ఏ విషయం చెప్పినా కూడా ప్రతిదీ పంచభూతాలు, ఈ విశ్వం మనం మాట్లాడే ప్రతి ఒక్కటి తీసుకుంటుంది నాన్న, అన్నీ వింటుంది, నువ్వు ప్రకృతితో సమయాన్ని గడుపు, అన్నీ నార్మల్ అయిపోతాయి. ఎంతసేపు ఉన్నా విశ్వం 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 చెప్పడం వరకేనా? మీడియా ముందుకొచ్చి కూడా సభాముఖంగా నేను మాట్లాడుతున్నా అన్నట్టు మీడియా ముఖంగా కూడా ఇంత ప్రచారం చేసిండ్రు మీరు విశ్వ నియమాల గురించి.
అవునాన్న, అవునాన్న,
దాదాపు మీరు కొన్ని సంవత్సరాల ఆ అనుభవాలను అన్నిటినీ ఒక దగ్గర తీసుకొచ్చి కొన్ని సంవత్సరాలు కూర్చొని పుస్తకాన్ని రాయడం జరిగింది.
కృషి.
ఆ పుస్తకాన్ని ఇలా జనాల ముందుకు తీసుకురావడం జరిగింది. మీరు అంటే హడావిడి చేసినంత లేదేమో అని నాకు అనిపించింది, మరి నాలాగే ఎవరికైనా అనిపించిందో లేదో నాకు తెలియదు.
అవును అవును.
నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే అమ్మా, అంటే నేను ఏది కావాలని విశ్వంలో కూర్చొని కోరుకుంటే అది అయిపోతుంది. మీరు చెప్పారు చాలాసార్లు, ప్రకృతిలో మీరు కూర్చొని మట్టిలో, నీళ్ళల్లో, చెట్టు కింద కూర్చొని నువ్వేదనుకుంటే అది అయిపోతుంది, నువ్వు కృతజ్ఞత తెలియజేయి చాలు అని చెప్పి. మీకు అయ్యిందమ్మా, మీరు పిలిస్తే పలికిందేమో, మీరు అనుకున్నవి నెరవేరినేమో. మాకైతే ఏం అవ్వట్లేదమ్మా, సంవత్సరం నుంచి మేము ప్రయత్నిస్తున్నాం. అంటే
ఎంత మంచి క్వశ్చన్ అడిగావే, ఎంత ఇంటెలిజెంట్గా అడిగావే.
మేము అడిగే దాంట్లో తప్పుందా?
పుస్తకం కొనుక్కొని, అవును, పుస్తకం కొనుక్కొని చదవని వాళ్ళకి, పుస్తకం గురించి తెలియని వాళ్ళకి ఇవే క్వశ్చన్స్ ఉన్నాయి.
ఉన్నాయి, చాలా మందికి ఉన్నాయి.
అందరికీ ఇదే డౌట్ ఉంది. ఆమె కంటే మాట్లాడింది, అమ్మా దేవతవమ్మ నీవు అంటారు. దేవత నేను కాదురా, నువ్వు కూడా దేవుడు అయిపోవచ్చు మాట్లాడుతుంది. నేను చెప్తున్నాను అందరికీ.
అవును చెప్తున్నారు.
మీకు అందరికీ ఇదే డౌట్ ఉంది.
ఏమో మరి మీతో అయితే బాగా మాట్లాడింది.
కానీ భలే ఇంటెలిజెంట్. నేను అడిగితే మాట్లాడతలేదా ప్రకృతి?
మాట్లాడట్లే అమ్మా.
అంతర రహస్యాలు కొన్ని ఉన్నాయి, అవే విశ్వ నియమంలోని విశ్వ రహస్యాలు.
ఏంటమ్మా?
నిన్న సాయంకాలము ఇక్కడే గార్డెన్ చూసావుగా, కొన్నే తొట్లు ఉన్నాయి అంతే, ఎక్కువ కూడా ఏం లేవు.
అవును.
వెళ్ళి ఇలా హాయ్, చాలా పొద్దున్న నుంచి నేను నిన్ను చూడలేదే, నేను ఇప్పుడే వచ్చాను అని అన్నాను. అక్కడి నుంచి చల్లగాలి వచ్చి ఆకులన్నీ నా మీద పడుతున్నాయి. హా అని నవ్వేసిన. Thank you, thank you very much అని అన్నాను.
అంటే స్పందించింది మీ మాటలకి.
పులకరించిపోయాను. మళ్ళీ కోకిల ఈ మధ్యలో చలికాలంలో పాపం కుయ్యట్లేదు. కోకిల నా ఫ్రెండ్. నేను వాకింగ్ కూడా చేయట్లేదు కాళ్ళ నొప్పులతోటి. నేను ఇంట్లో ఉంటే 4:30కి మొన్న ఒక రోజు గుర్తు చేసుకొని 4:30కి అది నాకు కుహు కుహు అంది. ఏ నన్ను నిద్ర లేపుతున్నావే, నేను ఇప్పుడే పడుకున్నాను అని అన్నాను. ఈరోజు బయట ఇక్కడ బాల్కనీలో ఉండి, కోకిల నా ఫ్రెండు, నువ్వు నేను రోజు మాట్లాడుకునేవాళ్ళం, ఇవాళ మాట్లాడట్లేదే అన్నాను. కుహు కుహు అని 3 సార్లు కూసింది.
ఒక అబ్బాయి హాస్టల్లో ఉండి నీళ్లు లేవని వాళ్ళ అమ్మతో అంటే నీలాగానే వాళ్ళ అమ్మ అన్నదట, ఆ పిల్ల అన్నదట, ఊరికే సెల్ ఫోన్ తీసుకొని lakkaraju nirmala యూట్యూబ్లో చూస్తూనే ఉంటావు, ఆ మేడం అంత గొప్పదా, విశ్వంతో మాట్లాడమని, మాకు హాస్టల్లో నీళ్లు లేవు చెప్పి మీ మేడంని అడిగి మాకు నీళ్లు తెమ్మని చెప్పు అన్నదట.
నీళ్ళు తెప్పిమని.
అంటే సరే నాన్న అని ఆమె అక్కడికి తీసుకెళ్ళిందట వాళ్ళని ఒక గార్డెన్లోకి తీసుకెళ్ళి, అనంత విశ్వమా, హాస్టల్లో పిల్లలందరం చాలా ఇబ్బంది పడుతున్నాము, నీళ్లు కావాలి మేము వెళ్ళే లోపల అని ప్రేయర్ చేసుకున్నారంట. ఆ అమ్మాయి ఫోన్ చేసిందట హాస్టల్కి వెళ్ళిపోయి, మమ్మీ నేను ప్రేయర్ చేసి రాగానే నీళ్ళు వచ్చేసాయి, నిర్మలా మేడం చెప్పింది కరెక్టే. ఒక ఆమె పంటంతా కోసి కుప్ప చేసిందట. కుప్ప చేస్తే వర్షం పడుతుందట. సంవత్సరం ఎంత కష్టపడితే వ్యవసాయమే ఈ రోజుల్లో చాలా కష్టం, అనావృష్టి అతివృష్టి. అంత పంటను ఇంటికి తీసుకెళ్లే లోపల కుప్ప చేసింది, సంచులకు ఎత్తాలి, ఇంకా వర్షం స్టార్ట్ అయిందట. కళ్ళనీళ్ళు పెట్టుకొని విశ్వాన్ని ప్రేయర్ చేసింది. నాకు lakkaraju nirmala మేడం చెప్పింది, అనంత విశ్వమా ప్లీజ్, నేను కష్టపడి సంపాదించాను, ఇంటికి వెళ్ళిన దాకా వర్షం పడొద్దు అని రిక్వెస్ట్ చేసిందట. ట్రాలీలో అంత సామాన్ ఎక్కించి తన ఇంటికి పోయిన తర్వాత వారం రోజులు కుంభవృష్టట. విశ్వం స్పందిస్తుంది, దానికో లెక్క ఉంది. ఆ లెక్కనే విశ్వ నియమాలు. విశ్వ నియమాలు 12 ఏవైతే ఉన్నాయో ఒక లెక్క ప్రకారం ఉంది. అంటే నువ్వు డబ్బులు కావాలంటే కురిపించదు, వర్షం పడొద్దు అంటే కురిపించదు, ఆగదు. ఈ విశ్వానికి ఒక రకమైన భాష, ఒక రకమైన టెక్నాలజీ ఉంది. ఏది ఉంది అనేది తెలుసుకోవడానికి 12 సూత్రాలు. లా ఆఫ్ అట్రాక్షన్ ఇప్పుడు చాలా గొప్ప బిజినెస్. బొంబాయి, ఢిల్లీ, మిగతా యుఎస్లో మన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇండియాలో కూడా స్టార్ట్ అయింది. 10,000 15,000 పెట్టి అందరూ విశ్వము విశ్వము విశ్వ నియమాలు విశ్వం విశ్వం విశ్వము అంటున్నారు. కానీ వాళ్ళకు విశ్వ నియమాలు తెలియవు. విశ్వ నియమాలలో రహస్యం తెలిస్తే నీవే కాదు ఏ చిన్నపిల్ల అనుకున్నా కూడా అనుకున్నవి జరుగుతాయి. విశ్వము అనేది ఒక పద్ధతిగా నడుస్తుంది. విశ్వానికి భాష వేరు, తర్వాత చెప్తాను. విశ్వం కొన్ని నియమాలను అనుసరించి చేస్తుంది. అవే 12 సూత్రాలని నేను చెప్పడం జరిగింది.
అవును.
ఆ 12 సూత్రాలు మీకు తెలిస్తే మీకు అవసరం. మీరేదో నిర్మలా మేడం ఎమోషనల్గా అన్నారు, ఒక పుస్తకానికి ఆర్డర్ చేశారు, మీకు పుస్తకం మేము పంపించాము. పంపించిన తర్వాత మీరు ఒక నియమము, ఆ నియమానికి సబ్ డివిజన్స్ ఇచ్చాను, చదవాలి.
ఓకే.
అట్లా మీరు 12 రోజులు 12 నియమాలను చదివి ఆ సబ్ డివిజన్స్ చదివితే మీకు కొంచెం సబ్జెక్ట్ అర్థం. లా ఆఫ్ వన్నెస్, అందరం ఒకటే. లా ఆఫ్ వైబ్రేషన్ అంటే ఏదైనా మాట కానీ ఆలోచన కానీ ఈ వైబ్రేషన్లో పోతూ పోతుంటుంది. ఇంట్లో ఒక నెగిటివ్ ముగ్గురు మాట్లాడినప్పుడు ఆ ఇల్లంతా నెగిటివిటీ ఉంటుంది. ఆ ముగ్గురు మాట్లాడే మాటల్లో ఒక్కళ్ళకన్నా పాజిటివ్ ఎనర్జీ ఉంటే ఈ పాజిటివ్ ఎనర్జీ అనే ఫ్లో అవుతుంది వర్షం నీళ్లలాగా అనేది తెలుస్తుంది నీకు.
ఓకే.
తర్వాత కాజ్ అండ్ ఎఫెక్ట్. ఇవాళ నేను ఈ బాధను అనుభవిస్తున్నాను, లేకపోతే ఇబ్బందుల్లో ఉన్నాను, లేకపోతే హస్బెండ్తో హెరాస్మెంట్స్, రిలేషన్షిప్స్, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్రాబ్లం ఉంది. ఇవన్నీ ఎందుకు అంటే అద్దంలో మీరు ఒక రోజు దాని గురించి ఇలా అవుతుందని ఆలోచించారు కాబట్టే మీకు జరుగుతుంది.
ఒకళ్ళని మీరు ఇలా చేశారు కాబట్టి మీకు ఎలా జరుగుతుంది. ఒక అబ్బాయి పనంతా డిలే చేశాడు, లేవురా అంటే లేటు చేశాడు, కాలేజీకి పోరా అంటే లేట్ చేశాడు, చదువుకోవడం లేట్ చేశాడు, వాడి జీవితంలో కాలేజీకి లేట్ చేశాడు. అందుకే వాడి రిజల్ట్, అందరి రిజల్ట్ వస్తుంది, వీడి రిజల్ట్ మాత్రం 2 రోజులు లేట్ అవుతుంది. ఎందుకు?
ఓహో!
ఈ విశ్వానికి అతను లేట్ చేసిందే, అతనికి లేట్ అంటే ఇష్టం అనుకుంది, అందుకే అతనికి అది. బ్యాంకులో నిలబడతాడు అకౌంట్ ఇవ్వడానికి, ఏ లంచ్ టైం అని ఈ అబ్బాయి రాగానే క్లోజ్ అయిపోతుంది.
ఆ!
సినిమా టికెట్ల కోసం నిలబడతాడు, లేదు టికెట్ క్లోజ్ అయిపోయినాయి, ఇతని దాకా ఉండదు, ఇతను రాగానే క్లోజ్ అయిపోతాయి, అన్నీ నాకే ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి, నాకే లేట్ అవుతున్నాయి అంటాడు.
హుహుహు.
తను చేసేది ఎలాగుందో ఈ విశ్వ నియమాలు తెలిస్తే పద్ధతి తెలుస్తుంది. ఈ విశ్వానికి ఒక నియమం ఉంది.
హ్మ్.
ఏం నియమమో చెప్తాను నేను. ఒక సూర్యుడు, మనం సంక్రాంతి ఎందుకు చేసుకుంటున్నాం? ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంలోకి రావడం. కాలాలు కూడా కరెక్ట్గా మారుతున్నాయి, ప్రతిదీ ఒక లెక్క ప్రకారమే జరుగుతున్నాయి.
హ్మ్.
మనం ఇంగ్లీష్ క్యాలెండర్లో తేదీలు, నవములు ఇవన్నీ మారుస్తున్నాము, కానీ సంక్రాంతి పండుగ 13, 14, 15, మహా అంటే ఒక్కరోజు 14, 15, 16 ఇట్లా కొంచెం ఒకరోజు తేడాలే వస్తుంది, కానీ న్యూ ఇయర్ ఒకటే రోజు వస్తుంది.
అవును. అవును.
మన పండుగలు తిథులు వార నక్షత్రాలను బట్టి ఒకరోజు అటు ఇటు అవుతాయే తప్ప పండగ కరెక్ట్గా వస్తుంది.
హ్మ్.
చలికాలము కరెక్ట్గా వస్తుంది నీకు, వానాకాలము కరెక్ట్గా వస్తుంది నీకు, ఎండాకాలము కరెక్ట్గా వస్తుంది నీకు. ఆ కాలాల్లో ఏమన్నా మార్పు జరిగిందా? ఈ విశ్వం పరిభ్రమణం జరగటంలో ఏమన్నా తేడా జరిగిందా?
హ్మ్.
నీకు కాలము అనేది ఏ విధంగా ఈ విశ్వం మొత్తం తను తిరుగుతుంది, తను ఆ ఓవల్ షేప్లో తిరుగుతున్నప్పుడు అది ఎలా తిరుగుతుందో గణాంకాల ద్వారా శాస్త్రీయంగా కూడా మన పూర్వీకులు మనకు లెక్కల ప్రకారం ఇది అమావాస్య రా అన్నారు, ఇది పున్నమ రా అన్నారు, ఇది చలికాలం రా అన్నారు, ఇది ఈ నక్షత్రము అన్నారు. అంటే ఒక లెక్క ప్రకారం ఈ విశ్వం నడుస్తుంది.
హ్మ్.
ఆ లెక్కలలో ఉండే విశ్వ నియమాలను నీవు పాటిస్తే నీకు విశ్వం నీతో మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ విశ్వ నియమాలు నీకు తెలియకపోతే మాట్లాడదు.
హ్మ్.
దానికి ఒక ఉదాహరణ కూడా చెప్పుకుందాం. ఒక అబ్బాయి దుంకాడు, దుంకి పైనుంచి దుంకగానే కింద పడ్డాడు.
హ్మ్.
ఒక సైంటిస్ట్ వచ్చాడు, పైనుంచి ఎక్కగానే దుంకాడు.
హ్మ్.
సైంటిస్ట్ తెలిసినాడనే భూమి ఆకర్షించుకుందా?
ఆ!
తెలియని పిల్లగాడు దుంకాడు అని చెప్పేసి వీడిని ఆకర్షించుకుందా?
హ్మ్. ఆ!
ఇద్దరిని భూమి ఆకర్షించుకుంది.
ఆ!
భూమి ఆకర్షణ శక్తి అలాగే ఉంది, ఎవరు దుంకినా భూమి ఆకర్షించుకుంటుంది.
అవును.
అంటే దానికి ఒక లెక్క ఉంది. భూమికి ఒక లెక్క ఉంది, నీళ్ళకొక్క లెక్క ఉంది, గాలికొక్క లెక్క ఉంది, సూర్యుడికి ఒక లెక్క ఉంది. ఈ విశ్వంలో ఉన్నటువంటి మన పంచభూతాలకు, ఈ విశ్వంలో ఉండే ఈ మన పంచభూతాలకు ఒక లెక్క, ఒక పద్ధతి ఉన్నట్టుగానే విశ్వంలో మనం మన జీవన విధానంలో ఎలా తినాలి, తినే ఆహారాన్ని పూర్వీకులు యజ్ఞము అని చెప్పారు.
హుహు.
యజ్ఞము అంటే ఇప్పటి వాళ్ళు అర్థం చేసుకోకుండా బయట హోమాలు చేస్తున్నారు.
హోమం కాదది, యజ్ఞము అంటే తినే ఆహారము.
ఓకే.
నమలడం ఒక యజ్ఞము. నమిలిన తర్వాత మన పొట్టలోకి వెళ్ళిన తర్వాత నమిలి మింగిన తర్వాత జరిగే ప్రక్రియ ఒక యజ్ఞము. మణిపూరక చక్రంలోకి డైజెషన్ కావడం ఒక యజ్ఞము. ఆ డైజెషన్ అయింది పార్టుగా పంచడము మన బాడీకి అంతా ఒక యజ్ఞము.
అవును.
అట్లా 7 రకాలైన యజ్ఞాలు జరుగుతాయి నువ్వు అన్నం తిన్న తర్వాత. ప్రతిదీ వచ్చి హార్ట్కు మలినాలన్నీ క్రిందికి పోతాయి. ఏ ఎనర్జీ పాయింట్స్ నువ్వేమేమి తీసుకున్నావో అన్ని శరీర పార్టులన్నిటికీ పనిచేయడానికి. కాబట్టి ఒక గుడి అంటే ఏందో, ఒక బడి అంటే ఏందో, మానవ శరీరం కూడా ఈ విశ్వ నియమాలకు అనుగుణంగానే పనిచేస్తూ పోతుంది. ఈ విశ్వ నియమాలను ఎవరమైతే మనం పాటిస్తామో విశ్వము స్పందిస్తుంది, మాట్లాడుతుంది, ఎవరు పిలిచినా జరుగుతుంది. జరగకపోవడానికి కారణం ఏంటంటే మనం తినే ఆహారము, మీ నమ్మకాలు, మీ ఊపిరి, ఏమ్మా మీ భావన.
ఆహారం.
ఏ భావననైతే చేశారో, ఏ భావన అయితే మీరు చేశారో అది యాక్షన్గా మారి మీ కర్మగా మారి, మా బతుకులు ఇంతే, మేము ఇట్లనే ఉంటాము, మా డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, మాకేమైనా రికమెండేషన్లు ఉన్నాయా అనే భావాలతో నువ్వు పుట్టి పెరిగి ఇవాళ నాకు 1 కోటి రూపాయలు కావాలి అంటే ఎట్లొస్తాయి?
అవును. అంతే కదా!
నువ్వు చదువుకోకుండా ఒక అప్లికేషన్ రాయకుండా నీకు ఒక కోరిక ఉంటే ఒక అప్లికేషన్ అన్నా రాయాలి కదా.
అవును.
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే నీకు ఇంటికి వచ్చి మంది ఇయ్యడు కదా.
అవును.
నీ కడుపు నొప్పి అనేది డాక్టర్కు చెప్పాలి కదా, యాక్షన్ కావాలి కదా, ఆ యాక్షన్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకొక ఆమె ఫోన్ చేస్తుంది, నాకు చాలా కష్టాలు ఉన్నాయి మేడం, ఎన్ని కష్టాలు ఉన్నాయి, మీకు చెప్పంగానే తీరిపోతుంది.
హ్మ్.
అరే నేను విషయం అడిగితే నాకు ఇస్తుంది కానీ నేను విషయం <laughs> నీ కోరిక నేను ఎట్లా తీరుస్తానే అంటే, నా భర్త హరాస్ చేస్తున్నాడని, నాకు ఇన్ని అప్పులున్నాయని ఎవరైతే చెబుతున్నారో, ఎప్పుడైతే బీజాక్షరాలను వాళ్ళు జపం చేస్తున్నారో ఈ విశ్వం అనుకుంటుంది అది వాళ్ళకి ఇష్టము అని చెప్పేసి వాళ్ళకి అదే కర్మగా మిగిలిపోతుంది.
హ్మ్. ఓహ్!
తర్వాత మన నీరు అనేది ఏదైతే ఉందో చెప్పాను, మాటకి విలువ రావాలి అని అంటే ఏదైనా భూమిలో విత్తనం వేస్తే చెట్టుకు భూమిలో నీళ్లు పొయ్యాలి.
ఆ!
అలాగే నీ కోరిక 72% వాటర్ నీకు ఉందా లేదా నువ్వు చెక్ చేసుకోవాలి.
హ్మ్.
ఏ కోరికనైతే నీవు శరీరంలో అనుకుంటున్నావు, ఈ భూమి పంచాయతీలు ఇట్లనే అవుతున్నాయి, వాడు తెగించడు, వీడు తెగించడు, పిల్లలకు పైసలు కావాలి, ఆ పొలం అమ్ముడబోదు, నా ఇంట్లో కిరాయిలకు ఎవరు రారు, మా పిల్లలకు ఉద్యోగాలు రావు. ఏదన్నా 10 నిమిషాలు మీ అమ్మాయి అబ్బాయి ఇంటికి రాలేదనుకో, ఏమైనా యాక్సిడెంట్ అయినో ఏమో, ఎవడో ఫ్రెండ్ కనపడ్డాడో మాట్లాడుతున్నాడని ఏ తల్లని ఆలోచిస్తుందా కదా.
హ్మ్. పాజిటివ్‌గా ఆలోచించరు.
పని మనిషి అరగంట 20 నిమిషాలు రాలేదంతే, అయ్యో ఇవాళ రాదేమో మొత్తం నేనే పని చేసుకోవాలి అంటే, మనం జీవితంలో పుట్టి పెరిగిందంతా నెగిటివ్ థాట్స్తో ఉన్నాము. ఆ థాట్స్ని అంతా తీసేసి పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవాలి. అది చెప్పగలిగినటువంటి శాస్త్రాలు కానీ వేదాలు కానీ మనుషులు కానీ మనకు లేరు. ఎందుకంటే అవన్నీ సంస్కృతంలో ఉన్నప్పుడు మన ఈ ఇంగ్లీష్ టెక్నాలజీలో ఈ సైన్స్ పరంగా టెక్నాలజీ ఎదుగుతున్నటువంటి మీలాంటి జనరేషన్కు చెప్పగలిగేది సైన్సు మ్యాథ్స్ మాత్రమే. కాబట్టి నేను ఎంతో కష్టపడి 15 సంవత్సరాలు కష్టపడి ఈ విశ్వ నియమాలు అనేవి 12 తీసుకొచ్చానన్న. అంటే ఏంటంటే ఏదైనా కోరిక నీళ్ళని అనుకుంటేనే అవుతుంది. నీలో 72% నీరుంది. నువ్వు ఏం జపం చేస్తావో అదే నీ జీవితం. ఏదైతే థాట్ని నువ్వు రిలీజ్ చేస్తావో ఆ థాట్ విశ్వంలోకి వెళ్ళిపోయి విశ్వం మొత్తము డబ్బు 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 అనుకుంటున్నారు అందరూ. అందరి దగ్గర డబ్బుంది, ఆరోగ్యం లేదు.
అవునమ్మా.
అందరి దగ్గర డబ్బుంది, ప్రశాంతత లేదు. అందరి దగ్గర డబ్బుంది, రిలేషన్షిప్స్ లేవు.
నిజం
కదా. ఇవన్నిటికీ కారణాలు విశ్వంలో ఉండే ఆ 12 నియమాలు తెలియకపోవడం నాన్న. ఎప్పుడైతే ఆ 12 నియమాలు తెలుస్తాయో తప్పనిసరిగా మనం ఏదనుకుంటే ఇవ్వడానికి విశ్వం రెడీగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం నెక్స్ట్ తరం విశ్వ నియమాలను తెలుసుకుని వాటిని ఆచరించి హ్యాపీగా, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా జీవితం గడపొచ్చు. మీకు ఏ పరిస్థితిలో మీరున్నారో I'm accepting this one అనాలి ఆ క్షణాన్ని. ఇది నాకెందుకు వచ్చింది అని దాంట్లోనే కూర్చొని ఏడిస్తే జీవితం మారదు. అదే విశ్వరహస్యం. బాగా అర్థమైంది అనుకుంటారు.
చాలా బాగా అర్థమైంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.